బ్రేకింగ్ న్యూస్, కొత్త రేషన్ కార్డు అదేవిధంగా రెండు వేల నోటుపై ఇప్పుడే తాజా వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ ఆన్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ముందుగా చూసుకున్నట్లయితే ఎవరికైతే ఇంకా రేషన్ కార్డు అందని వారు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కల్లా శుభవార్త చెప్పిన జగన్ సర్కార్. అయితే కొత్తగా రేషన్ కార్డులు మంజూరైన వారికి ఏపీ ప్రభుత్వం తాజాగా శుభవార్త చెప్పింది. కొత్త రేషన్ కార్డు ఇంకా అందకపోయినా సంక్రాంతి పండుగ నేపథ్యంలో వీరికి ఈ నెల నుంచే రేషన్ అందించాలని నిర్ణయించింది. ఈ మేరకు కార్డులు ఇంకా అందకున్న జాబితాలో పేరు ఉన్నవారి ఆధార్ ఆధారంగా రేషన్ తీసుకునేలా అధికారులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా తాజాగా ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ఇరవై ఒకటి కొత్త రేషన్ కార్డులను సర్కారు మంజూరు చేయగా పంపిణీ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఇక తాజాగా రెండు వేల నోట్లపై ఆర్బీఐ కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈ రెండు వేల నోట్లు మార్పిడిపై ఒక ప్రకటన అయితే తాజాగా రావడం జరిగింది. పోస్ట్ ఆఫీసుల ద్వారా రెండు వేల రూపాయల నోట్లను మార్చుకోవచ్చని ఈ యొక్క సందర్భంగా ప్రకటించింది. ఆన్లైన్లో లభించే దరఖాస్తు ఫారంను నింపి పోస్ట్ ఆఫీసుల ద్వారా తమ పంతొమ్మిది ఇష్యూ కార్యాలయాలకు రెండు వేల రూపాయల నోట్లు పంపాలని తెలిపింది. కాగా రెండు వేల నోట్ల మార్పిడి అంటే డిపాజిట్ చేసేందుకు ప్రజలు ఆర్బీఐ కార్యాలయం వద్ద ఇబ్బందులు పడుతున్న సందర్భంగా ఈ యొక్క నేపథ్యంలో ఆర్బీఐ అయితే ఈ ప్రకటన చేయడం జరిగింది.